అందరికీ నమస్కారం. గత 11 నెలలు 1 ఇయర్ దగ్గర దగ్గర అవుతా ఉంది కూటమి ప్రభుత్వం వచ్చి. వీకోట మండలంలో 18 పంచాయతీల్లో కూడా వాటర్ సమస్యలు చాలా జాగల ఉండాది. ప్రజలందరూ కూడా వచ్చి, అన్న మా పంచాయతీలో వాటర్ సమస్య జాస్తి ఉంది, మీరు అట్లా ఆ సమస్య క్లియర్ చేయాలంటే అక్కడున్న సర్పంచ్లు ఎంపీటీసీలకు ఫోన్ చేస్తే నేను రిజర్వేషన్ ఇస్తాను మీరు చేయండి అంటే కూటమి ప్రభుత్వం నాయకులు, అంటే అందరూ కాదు కొంతమంది అక్కడున్న నాయకులు కూటమి ప్రభుత్వ నాయకులు చేర్చి బోర్ లేకుండా దాన్ని అడ్డుకుంటున్నారు. మిమ్మల్ని గెలిపించినది ప్రజలు, మమ్మల్ని గెలిపించినది ప్రజలే. మాది ఇంకా కూడా 1 ఇయర్ 1.5 ఇయర్ ఉంది. ప్రజలు మమ్మల్ని ఎన్నుకున్నారు కాబట్టి సర్పంచ్లు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీపీగా నేను కావచ్చు, మేమంతా ఇంకా 1.5 ఇయర్ ఉంది కాబట్టి ప్రజల్లో మమ్మల్ని ఓట్లేసి గెలిపించినారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు అడిగే సమస్య మేము తీర్చాల్సి పడుతుంది. మీరు కూటమి ప్రభుత్వంలో కొంతమంది ఫోన్ చేసి బోర్లారి వాళ్ళకి బెదిరించేది, అదే కాకుండా సర్పంచుల్లో బిల్లులు పెట్టకుండా కానిచ్చేది, ఎంపీపీ నిధుల్ని రిజర్వేషన్ ఇస్తే దాన్ని రికార్డ్ కాకుండా చేయించేది, ఇదంతా కూడా కరెక్ట్ కాదు. మీరంతా ఇదంతా మానుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకు చెప్తున్నానంటే మీరు సూపర్ 6 హామీ ఇచ్చినారు. సూపర్ 6 హామీ ఇచ్చి ప్రజలంతా కూడా ఏమో నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తారనే దీంతో అందరూ కూడా మిమ్మల్ని మంచి మెజారిటీలో గెలిపించినారు. మీరు అట్లున్నప్పుడు ఏం చేయాలంటే ప్రజలకి దగ్గరుండి ఆ సూపర్ 6ని మీరు ఫాలో చేయాలి. అది విడిచిపెట్టించి మీరు విలేజ్ల్లో బోర్లు వేయకూడదు, కాలువలు క్లీన్ చేయకూడదు, ప్లస్ కరెంట్ కంబాల్లో లైట్లు వేయకూడదు, మా కూటమి ప్రభుత్వం వల్లే ఎలా అంటే ఇది కరెక్ట్ కాదు. ఎందుకు చెప్తున్నానంటే మాకు ఇంకా 1.5 ఇయర్ ఉంది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మేము అన్ని రకాలుగా అందరికీ సేవ చేసుకోపోయినాం. ఈరోజు మీరు మీ ప్రభుత్వం వచ్చిన తక్షణమే మీరు అందరూ కూడా ఏం చెప్తున్నారు, వైసీపీ వాళ్ళకి ఏ ఒక్కటి చేయొద్దండి అని చెప్తున్నారు. ఇదంతా కూడా కరెక్ట్ కాదు. ప్రజలందరూ కూడా చూస్తూ ఉంటారు. ప్రజల్లో అంతా మీరు ఏమనుకోవద్దండి. ఖచ్చితంగా ప్రజలు మీకు బుద్ధి చెప్పే టైం వస్తుంది. మీరు దయచేసి నా రిక్వెస్ట్ ఏమంటే మా 1.5 ఇయర్లో ప్రజల్ని ఎప్పుడు కూడా మేము ఇబ్బంది పెట్టించే మాకు ఇది లేదు. మీరు చాలా ఇబ్బంది పట్టిస్తున్నారు. ఈ బోర్ లెక్కకే మీరు ఇంత ఇబ్బంది పట్టిస్తారంటే ఇంకా మీరు ఇంకా ఎన్ని ఎన్ని ఇబ్బంది పట్టిస్తారు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. దయచేసి ఇవంతా కూడా మానుకోండి. ఇంకా ఒకటి, గత ప్రభుత్వంలో మేము ఏం చేసినామని కూడా అన్ని కూడా చెప్తాము. ఈ ప్రభుత్వంలో 10 నెలల్లో లేదంటే 1 ఇయర్ నుంచి మీరు ఏం చేస్తారని కూడా అందరూ చూస్తూ ఉన్నారు. ఏమి చెరువుల్లో ఎవరిని కూడా మన్నెత్తినీరు, దానికి అడ్డుకుంటారు, వైసీపీ వాళ్ళు ఆపేయండి అనేసి కేసులు పెడతారున్నారు. అది కాకుండా రోడ్లు లేని అంశాలు ఉంటే దాన్ని పెరిగేయమంటారు, దాన్ని దౌర్జన్యాలు చేస్తూ ఉన్నారు. అంటే అన్ని రకాలుగా ఎవరన్నా కూడా మిమ్మల్ని చూస్తూ ఉండారంటే ఏరా నన్ను చూస్తా నా కొడక అంటే ఈ ఏకవచనంగా మాట్లాడి వాళ్ళని గలాట్ పెట్టి స్టేషన్లు తగ్గిపోయి కేసులు పెట్టి అంత పోతూ ఉన్నారు. ప్లస్ ఏ పంచాయతీలో కూడా మట్టి ఎత్తే కూడా ఇడుస్తూ ఉండలే. అంటే గత ప్రభుత్వంలో మేము అన్ని రకాలుగా మట్టి ఎత్తే కానీ వాళ్ళ ఇంటి తాకపోయి మేము అడుక్కుంటా అంటే మీకు ఏం కావాలి తల్లి, అమ్మ మీకు ఏం కావాలో మేము చేస్తాం, మేము ముందుండి అనేసి అన్ని రకాలుగా చేస్తూ ఉన్నాము. మీరు అందరూ కూడా దయచేసి కూటమి ప్రభుత్వ నాయకులకు అందరూ కూడా చెప్తా ఉన్నాము, దయచేసి గత ఇంకా మాకు 1.5 ఇయర్ మా పదవి అనేది ఉండదు. ఖచ్చితంగా మమ్మల్ని ఎవరు కూడా మీరు అడ్డుకుంటే బాగుండదు. మేము ఇది కూడా కలెక్టర్ గారు కూడా దృష్టికి కూడా తీసుకోపోతాం, అదేవిధంగా ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకోపోతాం, సిఓ గారి దృష్టికి కూడా తీసుకోపోతాం, ఇక్కడున్న లోకల్ ఉన్న మన సిఏ గారి దృష్టికి కూడా తీసుకోపోతాం. మేము ఎవరిని కూడా వదిలిపెట్టము. ప్రజలకు కూడా మీరు ఇబ్బంది పడకుండా మీరు ఇచ్చిండే సూపర్ 6 హామీల్ని దాన్ని నెరవేయండి. మీరు గొప్ప వాళ్ళు అనుకుంటారు. ఆ రోజు ఇంటింటికి అసలు మా ఇంటి దాకే వచ్చినారు కూటమి ప్రభుత్వం వాళ్ళు. మా ఇంటి దాకా వచ్చానా ఈ ఓటీపీ చెప్తే నీకు సూపర్ 6 వస్తుందంటే నేను ఓటీపీ నెంబర్ కూడా చెప్పినా, ఇంకా వాళ్ళు సిగ్గు మానం లేకుండా వచ్చినారే ఇంక చెప్తామని చెప్తే ఆ సూపర్ 6 ఒకటి కూడా నెరవేరలే. మీరు ఫస్ట్ ఆ సూపర్ 6 నెరవేరిస్తే మీరు ప్రజలు లేకుండా, లేదంటే ప్రజలు లేకపోతే మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తారో. మీరు ఏం భయపడొద్దండా. మేమేం చెప్పేదంటే మమ్మల్ని ఎవరిని కూడా బెదిరియకుండా బోర్లారి వాడిని బెదిరించి అంత కకృతి పడుతున్నారంటే మీరు ఇంకా దీనికంటే ఇంకెంత దిగజారుతారని మాకు తెలియలే. ఆల్రెడీ అందరూ తెలుసుకుంటా ఉన్నారు, ప్రజలు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. దయచేసి వీటిలంతా మానకుండా కూటమి ప్రభుత్వము అందరికీ మీకు అందరికీ చెప్తున్నా, మీరు జనాలకు సేవ్ చేయండి, ఓట్లు వేసినారు జనాలకు సేవ్ చేయండి, మంచి చేయండి. ఇంకా నెక్స్ట్ లోకల్ బాడీ వస్తే తెలుస్తుంది ఏమనేసి. మేము ఒకటే కోరుకుంటున్నాం, ప్రజల్ని మొత్తం దయచేసి ఇబ్బంది పట్టించదండా. ఇక్కడున్న సర్పంచ్లు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, అన్ని పంచాయతీల్లో ఎక్కడ వాటర్ సమస్య ఉన్నా కూడా నేను రిజర్వేషన్ ఇస్తా. జెడ్పీ నిధుల్లో కూడా రిజర్వేషన్ ఇస్తారు. ఆల్రెడీ జెడ్పీ ఫండ్స్ కూడా నిధులు రిజర్వేషన్ ఇచ్చి బోర్లు అడ్డుతో లేకపోతే దాన్ని కూడా అడ్డుకుంటారు. అది కూడా కరెక్ట్ కాదు. నేను ఒక్కటే చెప్తున్నా, ప్రజలకి ఇబ్బంది పడితే మేము యాటికన్నా తెగిస్తాం, యాటికన్నా వస్తాం, రోడ్ల ధర్నా చేస్తాం, అన్ని రకాల ఇబ్బంది మీరు చాలా ఇబ్బంది పడతారో ఇట్లంతా మానకుండా ప్రజలకు సేవ చేయండి. మీకు ఏమి కావాలనో మా సపోర్ట్ కూడా ఉంటుంది, మా సర్పంచుల సపోర్ట్ ఉంటుంది, ఎంపీటీసీ సపోర్ట్ ఉంటుంది, నా సపోర్ట్ ఉంటుంది. అదే కాకుండా మీరు ఏం చేస్తున్నారు, మా సర్పంచుల్ని ఎంపీటీసీని పక్కతో చేసి మీరు వైసీపీలే రాకూడదు మేమే చేయాలనే పద్ధతి మీరు మానుకుంటే చాలా బాగుంటుంది. ఈ రోజు ఇట్లా చేస్తా ఉంటే రేపు ఇదే పరిస్థితి ఉంటుంది, మీకే ఇదే జరుగుతుంది. మేము వద్దంటే కూడా వాళ్ళు కావాల్సిన నాకు స్టార్ట్ చేస్తారు. ఆ రోజు మీకు నాకు ఈ రోజు ఏం చేస్తారో అది 1 2 డబ్బులు ఉంటుంది. అవంతా మానకుండా దయచేసి ప్రజలకు సేవ చేయండి అని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ సర్పంచులకి, ఎంపీటీసీకి, నాయకులు, మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.